Hello foodies, welcome back to Indian traditional foods. ఇవాల్టి స్పెషల్ కర్రీ ఏంటి అంటే పచ్చి మామిడికాయ చికెన్. ఎప్పుడైనా తిన్నారా? అయితే ఈ వీడియోలోకి వెళ్ళి చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా 2 పచ్చి మామిడికాయల్ని, పుల్లటి మామిడికాయలను అయితే తొక్క తీసుకొని ఇలా కట్ చేసుకోండి. ఆ తర్వాత ఆ ముక్కలన్నీ పేస్ట్లా పట్టేసుకోవడానికి మిక్సీ గిన్నెలో అయితే యాడ్ చేసుకోండి. కొంచెం వాటర్ని యాడ్ చేసి పేస్ట్లా పట్టేసుకోండి. పేస్ట్ అనేది కచ్చాపచ్చా కాకుండా సాఫ్ట్గా పట్టేసుకోండి. శుభ్రంగా కడిగి కట్ చేసుకున్న అర కేజీ చికెన్ అయితే నేను తీసుకుంటున్నాను. స్టవ్ని వెలిగించి ప్యాన్ని పెట్టుకున్న తర్వాత అందులోనే 5 లేదా 6 స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని అందులోనే నిలువుగా కట్ చేసుకున్న ఓ 2 పచ్చిమిరపకాయల ముక్కల్ని యాడ్ చేసుకొని సన్నగా తరిగిన కొన్ని ఉల్లిగడ్డ ముక్కల్ని అయితే యాడ్ చేసుకోండి. ఉల్లిగడ్డ ముక్కలు కాస్త ఫ్రై అయ్యాక అందులోనే ఒక స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఉల్లిగడ్డలు కాస్త మెత్తబడడానికి ఒక 2 నిమిషాల పాటు మూతనైతే పెట్టుకోండి. 2 నిమిషాల తర్వాత అయితే ఉల్లిగడ్డలైతే చక్కగా మెత్తబడతాయి. ఒక స్పూన్ వరకు పసుపునైతే యాడ్ చేసుకోండి. శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ అయితే అందులో యాడ్ చేసుకుందాం. చికెన్ని ఒక 15 నిమిషాల వరకు లో ఫ్లేమ్లోనే ఉడికించండి. 15 నిమిషాల తర్వాత అయితే చికెన్ అనేది సగం ఉడికిపోతుంది. ఆ తర్వాత అందులోనే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే యాడ్ చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది చికెన్కి పట్టే విధంగా ఇలా కలుపుకోండి. ఇప్పుడు మనం ముందుగానే పచ్చి మామిడికాయల పేస్ట్ అనేది పట్టుకున్నాం కదా, అదంతా ఇప్పుడు చికెన్లో అయితే యాడ్ చేసుకుందాం. లో ఫ్లేమ్లో అయితే ఇలా కలుపుకుంటూ దగ్గరుండి మరీ చూసుకోవాలి చికెన్ని, ఎందుకంటే అడుగంటే ఛాన్సెస్ అనేది ఉంటుంది. మామిడికాయ అనేది త్వరగానే చిక్కబడుతుంది కాబట్టి అడుగంటుకునే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత 5 లేదా 4 స్పూన్ల వరకు కారాన్ని అయితే యాడ్ చేసుకోండి. ఎందుకంటే మనం పుల్లటి మామిడికాయలను తీసుకున్నాం కాబట్టి మరీ పుల్లగా అనేది ఉండకుండా కొంచెం కారం కారంగా ఉంటేనే కర్రీ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనే 2 కప్పుల వాటర్ వరకు యాడ్ చేసుకోండి. ఆ తర్వాత ఒక స్పూన్ వరకు ఉప్పునైతే యాడ్ చేసుకొని ఆ తర్వాత మళ్ళీ 10 నిమిషాల పాటు అయితే ఉడికించాలి. 10 నిమిషాల తర్వాత అయితే చికెన్ అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది.
ఇందులోనే 2 లేదా 3 స్పూన్ల వరకు ధనియా పౌడర్ని అయితే యాడ్ చేసుకోండి. 1 లేదా అర స్పూన్ వరకు గరం మసాలానైతే యాడ్ చేసుకోండి. చివరిగా కొత్తిమీరనైతే యాడ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ మామిడికాయ సీజన్లో ఈ కర్రీని మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. ఒకసారి ఈ కర్రీని మీ ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందో అనేది కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఇండియన్ Traditional food వారి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. Thank you for watching video.